వద్దానా, అర్థం చేసుకోనా, వద్దానా, వద్దానా, వదులు.
தொடர்ந்திட நானும் விழைந்தேனே.
ఏమైంది?
ఏ నాతో అయితలేనా,
కాలం ముళ్ళ ఒడిలో బతుకే పతనమా.
అందరు తెలియాలన్నా ఇది, అందుకే చచ్చిపోనికి వచ్చినా నేను. బంజా కట్టప్ప అందరు తెలవాలా, నేను ఎందుకు చచ్చిపోతున్నా అందరు తెలవాలా.
ఇంతకు ముందర ఎందరితో ఆటాడిందో ఈ ప్రేమ.
నాకు ఏదో గుర్తొచ్చింది, నేను ఇక్కడ చచ్చిపోతానా, నేను దుంకి వదిలే ప్లీజ్.
కాలం చేసే గాయం మానేదారే.
ఏందో ప్రాబ్లం
అరే నువ్వు నా దగ్గర చేయకరా బాయ్ ఇవన్నీ.
వదిలేరా, నా నా పాటికి నన్ను వదిలేరు, నేను ఉంటానో చస్తానో నన్ను వదిలేసారు రాదు.
షాన్ బ్రో వాళ్ళ ఇంటికైతే వచ్చిన. సో అసలు ఏంది ఏంది అనేది మొత్తం నేను టోటల్గా చెప్తా, అసలు ఏం జరిగింది ఏందని అసలు నాకే అర్థం కాకొచ్చింది. బ్రో షాన్ బ్రో అన్నా అన్నా ఒకసారి ఇక్కడ రా నా సార్ రా. ఏం లేదు అసలు నీకు ఎట్లా చెప్పాలో కూడా నాకు అర్థం కాకొచ్చింది. Gangu వచ్చిండు, ఆడ చెరువు ఉంది కదా ఇక్కడ కుంట, ఆ కుంట కాడ కూర్చుండు. రమ్మంటే ఏ నేను ఏదా నేను పర్సనల్ విషయాలు చెప్పుకోవాలి దా శ్రవణ్ బ్రో తీసుకురా అని చెప్పేసి టెన్షన్ టెన్షన్ పడుతుండు.
మనం వీడియో ఎందుకు పెట్టినాం?
అన్ని నిజాలు చెప్తా అని అంటుండు, ఏం చెప్తాడేమో నాకేం అర్థం కాకొచ్చింది, బాధపడుతుండు. ఆడ చెరువు కాడ అయితే కూర్చుండు, చెరువు కాడ గీడ తొందరగా తీసుకురాపో అని చెప్పేసి అన్నాడు. అందు గురించి అని చెప్పి నేను తీసుకొని వస్తున్నా. అసలు నాకు భయం టెన్షన్ టెన్షన్ అవుతుందా నా నాకు.
ఇప్పుడు వస్తా చెప్పిండు మళ్ళీ అంటే ఆనే అయిపోయింది చెరుగా.
రమ్మంటే ఒకటో ఏ నువ్వు నేను రాను పో, నువ్వు అయితే తీసుకురాపో, ఆయన తీసుకురాపో అంటుండు. ఏం చెప్తాడేమో మరి.
మరి వీడియో పెట్టి తిరకాదు కావాలి అప్పుడు చెప్తా కట్టపని.
ఏ నిజము, అరే నీగో నిజాలు చెప్తానని నేను వీడియో చేస్తున్నా. అసలు పిచ్చోళ్ళక మాట్లాడుతుండు, బాధపడుతుండు,
గంగే చెప్పిండా వీడియో తీమని?
ఏడుస్తుండు మొత్తం మళ్ళా.
ఏడుస్తుండా? అసలు ఏమైంది?
ఏం కాలేదు, మేము మీకు ఇట్లా వచ్చినాము, ఇట్లా రాగా నేను ఆపేసే ఆపేసే అని చెప్పి ఆపే అన్నాడు.
అరే బొందలు కట్టమయ్యా, మీరు ఎందుకు ఎందుకు వచ్చారు? అసలు ఏమైంది?
ఇప్పుడు అరే ఏమైందేమో తెలియదు, ఇట్లా ఇట్లా వచ్చినామా, ఇట్లా రాగానే ఏమో ఇట్లా నెత్తి చేయబట్టుకుని పో, ఇట్లా నెత్తి చేయబట్టుకుని పో.
అట్లా ఎందుకు?
ఎందుకంటే చెప్తలేడనా?
ఒకే ఒక జీవితం ఇది, చెయ్యి జారిపో నీకు.
ఏయ్ అరే ఓయ్
పిలుస్తూ వాళ్ళు కొంచెం బాధపడుతుండే అప్పటి నుంచి.
అరే
నువ్వెవరు నేనెవరు రాసినదెవరు మన కథలు.
ఓయ్ ఏయ్ Gangu ఏయ్ ఏమైంది అసలు? ఏమైంది రా? అది ఏమైందని?
ఏ నేనేం చెప్పలేనా మీ ఎవరికి, నేను చచ్చిపోదామని ఫిక్స్ అయినా. ఏం చేస్తా
ఏ నాకు ఏ గిదే లేదు.
వద్దానా?
వీడియో ఎందుకు తీస్తున్నావా నువ్వు?
అరే ఇక ఉండ నిజాలు ఏమో చెప్తాన్నాడు, బాధపడుతుండుగా.
నువ్వు తీయమన్నావు వీడియో?
అందరు తెలియాలన్నా ఇది, అందుకే చచ్చిపోనికి వచ్చినా నేను.
ఎందుకు ఏమైందని అసలు?
ఏం చెప్పాలన్నా అందరు తెలిసిందే, ఇక్కడ ఏముంది చెప్పు చెప్పనికి, ఏం చెప్పలేకపోతున్నానా నేను.
అరే నువ్వు మా ఇంటికాడ వచ్చి చచ్చిపోడేంద్రా?
ఏ వద్దానా, నేను మంచిగానే కలుద్దామని వచ్చినా, ఇక్కడికి రాగానే నాకు ఏదో గుర్తొచ్చింది, నేను ఇక్కడ చచ్చిపోతానా, నేను దుంకి వదిలే ప్లీజ్.
అరే
కాలం చేసే గాయం మానేదారే.
నువ్వు నాది నువ్వు నన్నేంద్రా?
వేస్ట్ ఉందానా? ఏ వద్దానా ప్లీజ్ అన్నా, నన్ను వదిలే.
నా నా దగ్గర వచ్చి ఏంద్రా?
కట్టపా నువ్వు వీడియో తీ, నేను ఎట్లా వీడియో పెడతా, నువ్వు ఆగానా, నేను ప్లీజ్, నేను ఒక్కసారి నన్ను వదిలేనా, నేను చచ్చిపోతా ప్లీజ్.
వెళ్ళు వెళ్ళు.
వద్దానా వద్దానా, అర్థం చేసుకోనా, వద్దానా నువ్వు వద్దానా వదులు.
అరే అరే
தொடர்ந்திட நானும் விழைந்தேனே.
అరే బంద్ చేయవా నువ్వు పైకి రాను.
అరే బంజా కట్టప్ప అందరు తెలవాలా, నేను ఎందుకు చచ్చిపోతున్నా అందరు తెలవాలా.
ఇక్కడున్నా కాటినున్నా రెండు ఒకటే ఆయనా.
కావాలి వస్తున్నారా నా దగ్గర?
ఏం చెప్తామన్నా చెప్పు.
ఏమైనా ఉంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటున్నావా? చెప్పు తీసుకొని కొడతా, నువ్వు బంద్ చేయ ఫస్ట్.
ఏ కట్టప్ప నువ్వు వీడియో బంద్ చేస్తే మంచిగా ఉంటుంది చెప్తున్నా
అరే అందరు తెలియాలి కదా బ్రో, నువ్వు ఇప్పుడు బంద్ చేయ అంటున్నావు, అసలు ఏం జరిగింది ఏందో తెలియాలి కదా.
అన్నా. నీ దగ్గర నేను ఏది దాపెట్టానన్నా, నేను ఎట్లయినా చచ్చిపోదామని ఫిక్స్ అయ్యా.
అయ్యో ఈడొద్దు.
వద్దు వద్దు ఇక్కడ మాట్లాడడం ఇక్కడ మా సరే.
అరే నీ కాలు మొక్కుతారా, ఇద్దా పైకి రా ఫస్ట్. అరే నువ్వు ఏంద్రా కొంచెం కూడా నీకు మైండ్ ఉందా నీకేమన్నా?
ఏ లేదన్నా, ఇన్ని రోజులు బతికింది వేస్ట్, ఇక చచ్చిపోదామని ఫిక్స్ అయినా.
అరే నువ్వు ఇవెందుకురా?
నీకు అర్థమవుతుందా నా నా పరిస్థితులు బాగాలేవానా?
నువ్వు ఏమని వచ్చినావు? అన్నా అన్నం తిందాం ఆకలి అవుతుందని వచ్చినావు, పోదామని చెప్పిన.
వీడియో పోదాం, మన అందరు చూస్తారు, తర్వాత మాట్లాడు.
చల్ నువ్వు దా బండి ఎక్కు, బండిది.
ఏ ఆగనా, వస్తావు వస్తావు కట్టప్ప తీసుకో అన్నాను.
అరే నువ్వు నా దగ్గర చేయకరా ఇవన్నీ.
వస్తానా, నాది నాది ఏందో ప్రాబ్లం నీకు తెలుసు.
అరే నువ్వు నా దగ్గర చేయకరా బా ఇవన్నీ.
అరే వద్దాను, అందరూ చూస్తున్నారు.
నువ్వు వీడియో బంద్ చేయను, వీడియో బంద్ చేయని చెప్పిన.
తెలియాలి కదా అందరికీ,
నాదేంది తీసేది?
నీ గురించే ఉన్నదంతా.
అరే కాదు Gangu, ఎందుకు అంత అవసరమా?
ఏ నేనేం చెప్పలేనా, నా పరిస్థితులు బాగాలేవు చెప్పినా ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు.
అరే నీ పరిస్థితి బాగాలేకపోతే మా ఇంటికాడ వచ్చి చచ్చిపోతా అంటే ఏంది Gangu?
అన్నా మీ ఇంటి దాకా నేను వచ్చినా అన్న, అంత దూరం వచ్చి నేను ఆడదాకా వచ్చినాక నాకు గేట్ దాకా వచ్చినాక నాకు అర్థం కాకలే అన్న, అందుకే దనాన చెరువు కాడు కొరుకొచ్చిన
అరే నువ్వు ఎందుకు తీస్తున్నావా? నువ్వు
అరే ఎవిడెన్స్ ఉన్నదంట చెప్పి చచ్చిపోతా అంటుండు.
నువ్వు ఎవిడెన్స్ ఉందంటే నువ్వెందుకు అప్పటిదాకా
అన్నా.
అరే మళ్ళీ
ఆపి మళ్ళీ ఇప్పుడు
నేనే చేయించిన అన్నా,
ఏమన్నా అయిపోతావు, తీయమంటే తీస్తున్నా, ఒకసారి అడుగు.
అన్నా నేనే చేయించిన అన్న, చెప్తున్నా అన్న.
చాలా మంచిగా ఉన్నా చెప్తున్నా, తమాషా గిమాషా చేసి చెప్తున్నా. నువ్వు
నేను అన్న అట్లా కాదన్న పరిస్థితి.
పెట్టే ఫస్ట్
ఇగో నేను అంత దూరం వచ్చి కూడా చెరువు కాడికి ఎందుకు ఉరికిన ఒక నిమిషం ఆలోచించరా అన్న, అర్థమవుతలే.
ఎందుకు ఉరికినావురా?
ఏం చెప్పలేనా నేను.
చెప్పని ఏమో చెప్తా అంటుండు కదా, చెప్పని రాదు.
అరే అది బంద్ చేయవు అసలు ఫస్ట్.
కావాలంటే నువ్వు ఇంటికి పో, కట్టపదా మళ్ళీ పోదాం దా, నాకు అయితేలే కట్టపా ఇట్లా చేసి.
అరే అసలు దేనికి నువ్వు చచ్చిపోడు దేనికి అసలు?
అరే అన్న నీకు చెప్పిన అర్థం కాదన్నా, నీకు పెళ్ళై మంచిగా సంసారం ఉంది, నీకు ఎందుకన్నా నాకు నీకు చెప్పిన అర్థం కాదు, వదిలేరా అన్న, నా పాటికి నన్ను వదిలేరు, నేను ఉంటానో చస్తానో నన్ను వదిలేసారు రాదు ఎందుకు. ఓకే నా ఇంకా
అరే నువ్వు నన్ను తెచ్చి నన్ను ఇరికిస్తున్నట్టు అవుతుంది Gangu. నువ్వు
నేనేం ఇరికేనా నా, నువ్వు వెళ్ళిపో, నేను చచ్చిపోయి నేను వెళ్ళిపోతా.
ఏదో వీడియో తీస్తురు నన్ను నువ్వు ఆపు అన్న కట్టప్ప చెప్తున్నా నీకు.
అరే ఆయనని ఏమంటున్నావు అన్న, ఆయనని ఏమంటున్నావు చెప్పు.
అరే వీడియో తీయమన్నాడు, తీస్తున్నా.
వదిలేద్దా పోదాం దా, అరే నడు మనం వెళ్ళిపోం దా. ఈయనకి ఎంత చెప్పాలో చెప్పు. ఆ చెరువు దాకా ఉరుకు, ఆ చెరువు దాకా ఉరుకొచ్చే అవసరం ఏముందన్నా నీకు?
అరే నువ్వు ఎందుకు కాదు Gangu, నీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు రా, నాతో ఏం చేస్తా.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
మీరు వెళ్ళిపోండి రాజారు ఇంటికి ప్లీజ్.
పోతాం ఇట్లా సచ్చే పోతాం మనం, వెళ్ళిపోవడం ఎందుకు? దా కట్టన్నాడు.
ఏందన్నా?
మీరు ఎందుకు ఏమైతుంది చెప్పు మీకు అసలు?
అరే నాకేమవుతుందన్నా?
అసలు మీరు ఎందుకు పోతుర్రు, దేనికి, ఏం బాధ నీకు అంతా చెప్పు.
అరే మీ ఇంటి దగ్గర రాగానే బాత్రూమ్ వచ్చిందన్నా నాకు. ఆ చెట్లలో పోదామంటే నువ్వు అడ్డం వచ్చి సస్తున్నావు సస్తున్నావు, నేనేం సస్తానా? మా బాత్రూమ్ వచ్చి పోయినా నేను ఆడికి. నడరా నాకు వచ్చి కడుపున వస్తుంది జల్లి.
బండిది బండిది
ఎందుకు ఏమై ఏమైందా? బాత్రూమ్ వస్తే పోవద్దా నాయన? గాడిదాకా వచ్చి ఎందుకు చస్తున్నావు చస్తున్నావు అంటే ఇక దొరికిందే ఛాన్స్ అని. అరే అన్నా కెమెరా ఉందా అలా?
అలా అనుకున్నా మీరు వీడియో వీడియో
ఏమనుకున్నావు? అరే ఆడ మళ్ళీ అడుగుతున్నావు వస్తేనే. అరే
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
అగరా చూసిరుగా మనం చేస్తే ఇట్లుంటుంది ప్రాంకులు. ఎట్లుంది కాకా? మినిమం ఉంది.
అట్లుంటుంది మనతో.
గల్లీ బాయ్ I'm silly boy rupee లేకుండా
బాత్రూమ్ వచ్చిందని పోతే ఆయన చచ్చిపోయినట్టు. మరి ఏం చెప్పాలి కానీ అలాగే దా అన్నా పోదాం తీసుకోదాం ఆయన వస్తాడా?
నడు నడు ఆయన ఇక్కడ పోతుడు.
ఇట్లా వస్తాడా? ఎట్లా కాదు చూసిరా మనతో ఎట్లుంటుందో. ఏదో వస్తుంటే వస్తుంటే వీడియో వేసుకోదామని వచ్చిన, రాగానే వీడియో వేసేసిన నేను. బాత్రూమ్ వస్తుందని చెప్పి చెప్పిన.
అసలుకే ఫ్రస్ట్రేషన్ క్యాండిడేట్, అసలుకే ఫ్రస్ట్రేషన్ క్యాండిడేట్.
ఇట్లా ఏం చెప్పినావు?
అయ్యే గంగ అయితే చెరువు కాడు ఉండి ఏం చెప్పాలో ఏం అర్థం కాకొచ్చింది. ఒకసారి.
కాకొచ్చింది కాకొచ్చింది.
Chilli boy mango jelly boy sound లేకుండా రచ్చలేపే.
Two thousand years later.
ఎన్ని ఫోన్లు చేయాలన్నా పోతే ఇన్ని ఫోన్లు చేస్తే మళ్ళీ వచ్చింది చూడు ఇప్పుడు వీడికి. ఏమైందా మళ్ళీ వచ్చినావు?
అరే మీరేమో ఆయన వీడియో తీస్తాడు, ఎవిడెన్స్ అంటాడు, ఏమో చచ్చిపోతాను నిజా నిజాలు అంటావు. నేను ఏమనుకోవాలా నేను అసలు?
ఏ వచ్చే వీడియో తీసినాం మీ ఇంటికాడికి వచ్చి. డైరెక్ట్ ఇంటికి ఎట్లా ఎంట్రీ చేయాలో మనం? సీదా సావుడు కాడికి ఎంట్రీ ఇచ్చిన. ఎట్లుంది సినిమా? మంచిందా వీడియో? ఏమైందన్నా?
మా ఇంటికాడ వచ్చి చచ్చిపోతా అంటారు ఏంద్రా మీరు?
మాటరాని మౌనమిది మౌన వీణ.
చూసిరా మొత్తానికి వీడియో. ఇట్లాంటి ప్రాంకులు మనం ఎన్నెన్నో చేస్తాం. వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. రైట్, నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అట్లనే నిన్న శ్రవణ్ అన్న పాట రిలీజ్ అయింది కదా అన్న, ఇలా రిలీజ్ అయింది
డైమండ్ ఛానల్ పిల్లం పేరు వాణి సాంగ్.
నా పిల్లం పేరు వాణి, మస్తుగుంది నా కహాని.
శ్రవణ్ డైమండ్ ఛానల్లో పిల్లం పేరు వాణి అనే సాంగ్ నిన్న రిలీజ్ అయింది. అది మీరైతే చూడండి, మంచిగా మీకు నచ్చుతుంది. Right, bye.